చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దాదాపు వచ్చి 4 నెలలు అవుతుంది. ఈ 4 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు సాధించింది ఏంటయ్యా అంటే పెద్ద సున్నా. చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు మేము పెడతామన్నాడు. ఎక్కడో 100-200 పెట్టి మిగిలిన రాష్ట్రంలో ఎప్పుడు పెడతాడో క్లారిటీ అనేది లేదు. ఉచిత బస్సు ఆగస్ట్ 15 నుంచి పెడతామన్నాడు, అది క్లారిటీ లేదు. ఇసుక అనే దాని మీద వ్యతిరేకత. మద్యం మాత్రం 1వ తారీఖు అక్టోబర్ మాత్రం ఖచ్చితంగా కొత్త మద్యం అనేది తెచ్చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు అదే 100 రోజులు పాలనలో అక్టోబర్ 2వ తారీఖు నాటికే దాదాపు 1,34,000 మందికి శాశ్వత సచివాలయ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది, గవర్నమెంట్ జాబ్స్. కానీ ఈ ప్రభుత్వం 16,000 నోటిఫికేషన్ ఇచ్చి ఇప్పటికీ ఎగ్జామ్ పెట్టిన దాఖలాల్లో డిఎస్సి ఎప్పుడు పెడతారయ్యా అంటే ఇంకా 3-4 నెలలు టైం తర్వాత. ఇందులో ఈ 16,000లో 7,000 ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిందే. ఇంకా చంద్రబాబు నాయుడు గారు కొత్తగా సాధించింది ఏంటంటే పెన్షన్లు, అది కూడా ఈ నెల నుంచి తీసేస్తారంట. దాదాపు ఎవరెవరు ఉన్నాయంట, ఫేక్ అంటున్నారు, అది ఇది అంటున్నారు. దాదాపు నాకు తెలిసి 2-3 లక్షల పైనే పోతాయి. కాలక్రమాన్ని ఇప్పటికే 1.5 లక్షలు తీసేశారు. ఇంక పోయే కొంది పోయే కొంది దాదాపు 10 లక్షల మంది తీసేస్తారనే టార్గెట్ కూడా వాళ్ళు పెట్టుకున్నా కూడా ఆశ్చర్యం లేదు. ఇది చంద్రబాబు నాయుడు గారు క్లుప్తంగా చెప్పాలంటే ఆయన పరిపాలనలో తీసుకున్న నిర్ణయాలు. ఇంకా బ్యాక్ ఎండ్లో రాజకీయ నిర్ణయాలు తీసుకున్నది ఎంత అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి అంటే, కాసేపు జగన్మోహన్ రెడ్డి గారినే టార్గెట్ చేసుకుంటాడు. అచ్యుతాపురం సెజ్ అంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఆయన ప్రభుత్వం చేసేసింది. విజయవాడ వరదలు ఎందుకు వచ్చినాయంటే బుడమేరు గేట్లని ఎత్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటే అసలు గేట్లే లేవు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటారు. తర్వాత గేట్లు ఎన్ని ఉన్నాయని ఇది అని చూపిస్తే మేము అందుకు ఎత్తలేదు, అసలు ఎందుకు ఎత్తారు అది ఇది అని కాసేపు ఏదో డైవర్షన్ చేసేసాడు. తర్వాత ఇది విజయవాడ వరదలని డైవర్ట్ చేయడం బోట్లు వదిలేరు వీళ్ళు, బోట్లు వదిలి ప్రకాశం బ్యారేజ్ని కొట్టేయాలని చూశారు ఐదు అంటారు. మరి దాని మీద విచారణ ఏదో ఐదు అని చూస్తే అసలు దాని మీద ఎందుకు కూడా ముందుకు పోవాలి. తీరా చూస్తే టీడీపీకి సంబంధించిన బోట్లు టీడీపీ గెలిచినప్పుడు కూడా ర్యాలీగా పెట్టారు. వాళ్ళు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం సైడ్ వెళ్ళే మత్స్యకారులు వాళ్ళు. ఇది అందరికీ తెలిసిన సత్యం. ఇది డైవర్షన్ విజయవాడ వరదల్లో కూడా ప్రతి ఆస్పెక్ట్లో పోలవరం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాల. సూపర్ 6 చూస్తే భయం వేస్తుంది. 4 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు 46,000 కోట్ల పైగా అప్పు చేశాడు. ఆఖరికి ప్రతి నెల 1వ తారీఖు జీతాలు ఇచ్చే ముందు రోజు సెప్టెంబర్ 30 అనుకో, 30 తారీఖు అప్పు. ఇక ఆగస్టు 1 అయితే జూలై 31, 36, 30 తారీఖు అప్పు. వాళ్ళకి ఆ జీతాలు తీసుకొచ్చి ఇవ్వటం. ఇట్లా ఈ 4 నెలల కాలంలో 46,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు అప్పు చేశారు. జనాలకి ఏమైనా ఇచ్చారంటే అది కనపట్ల. దిగిపోతా దిగిపోతా జగన్మోహన్ రెడ్డి గారు 7,000 కోట్ల రూపాయలు ఖజానాలో కూడా డబ్బులు ఇచ్చి వెళ్ళాడు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారయ్యా అంటే ఈ విజయవాడ వరదల్లో ఏమైనా సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేయగలుగుతాడంటే ప్రచారం. ఆ ప్రచారకాంక్ష ఎంతలాగా వెళ్ళిపోయిందంటే ఇంక అసలు ఈ విచ్చలు విడిగా ఆయన ఊరూరు నేను సందు సందు నేను తిరుగుతున్నాను అంటాడు. అక్కడే ఆకలి చావులు, హెలికాప్టర్ నుంచి అన్నం ప్యాకెట్లు ఇసిరేస్తే అడుక్కునే వాళ్ళలాగా ఎట్టి పట్టుకున్నారు పాపం వాళ్ళు. అడుక్కునే వాళ్ళు అని అనకూడదు, కానీ అంత బాధతోడు అంటున్నా. అట్లా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఇదే వాలంటీర్ వ్యవస్థ ఉంటే ఇంటింటికి ఇంటింటికి తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు. సచివాలయ వ్యవస్థను వాడుకున్నారు, అప్పటికి వాలంటీర్ వ్యవస్థను వాడుకున్నారు. కానీ వాటి మీద బ్లేమింగ్ చేయడానికి మాత్రం వీళ్ళు ముందుంటారు. అసలు రేషన్ బండ్లు వద్దు అంటారు, అదే రేషన్ బండ్లు వాడి ఇంటింటి ఇంటింటికి సరఫరా చేసే కార్యక్రమం చేశారు.
చంద్రబాబు నాయుడు గారు. దాదాపు ఈ ప్రభుత్వమే చెప్పింది, చంద్రబాబు నాయుడు గారే దాదాపు ముందు వచ్చేసరికి 6,880 కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది వరదల గుండా అది ఇది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. తర్వాత వీళ్ళే మళ్ళీ పెంచి 7,600 కోట్లు నష్టం వాటిల్లింది 5 అని చెప్పి వీళ్ళే అన్నారు. కానీ ఫైనల్గా కేంద్ర ప్రభుత్వంలో వీళ్ళు పూర్తి స్థాయిలో భాగస్వామ్యంగా ఉన్న ఒక్క రూపాయి డబ్బులు తెచ్చుకోలేకపోయారు. ఒక్క రూపాయి డబ్బులు ఎందుకు అసలు తేలేదో అర్థం కాలేదు. 7,000 కోట్ల రూపాయలు పైగా 7,600 కోట్ల రూపాయలు నష్టం వాళ్తే కనీసం అసలు కేంద్ర ప్రభుత్వం పెద్దలు వచ్చి పూర్తి స్థాయిలో ఆ శివరాజ్ సింగ్ చౌహాన్ ఆయన తప్పితే మిగిలిన వాళ్ళు ఎవరు వచ్చి అక్కడ పరామర్శించారు, ఎవరు చూసారో కూడా అర్థం కాని పరిస్థితి. కానీ కేంద్రంలో కీలక భాగస్వామి. ఇక ఫండ్ల రూపాయలు ఎవరైతే 400 కోట్ల రూపాయలు ఇచ్చారో ఆ 400 కోట్ల రూపాయలు జనాలకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు 25,000, పై ఫ్లోర్లో ఉన్న వాళ్ళు 10,000 ఇట్లా ఇచ్చారు డబ్బులు. అవి ఏమన్నా పూర్తి స్థాయిలో అందరికి ఇచ్చాడంటే అది కూడా లేదు. నిన్న కలెక్టర్ ఆఫీస్లో ఈ కొంతమంది ధర్నాలు చేయడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేశారు. ఆ భవానీపురం వాసులు అయితే మొన్న రోడ్ల మీద నడి రోడ్లో కూర్చొని ధర్నా చేసిన కార్యక్రమం కూడా మనం చూసాం. ఇది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో వరదలకు కూడా పూర్తి స్థాయిలో సహాయ కార్యక్రమాలు చేయలేక, లేకపోతే వాళ్ళకు మనం ఏదైనా నష్టం వాటిల్తే దానికి కాంపెన్సేషన్ ఏదైనా ప్రభుత్వం తరపున ఇవ్వలేక ఇది చంద్రబాబు నాయుడు గారు. కానీ పేపర్లో మాత్రం అందరూ సాయం చేసేసారు, అందరూ సాయం చేశారు. ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే వెహికల్స్కి ఇన్సూరెన్స్ మేము చేసేస్తాం అది ఇది అన్నాడు. తీరా ఆంధ్రజ్యోతిలోనే ఆర్టికల్ వచ్చింది, 3.5 లక్షల రూపాయలు, సారీ 4.5 లక్షల రూపాయలు కొత్త ఆటో కొనుక్కుంటే ఇన్సూరెన్స్ 16 నెలలు అతను ఆటో కొనుక్కొని ఇన్సూరెన్స్ అంతా క్లెయిమ్ అంతా బాగానే ఉంది, కానీ 3,000 ఇచ్చారు. ఏంటయ్యా అంటే నీళ్ళల్లో మునిగిన ఫోటో కావాలి అది ఇది అన్నారు. నీళ్ళలో మునిగిన ఫోటోతో పాటు ఆటోకి నెంబర్ ప్లేట్ అనేది కనపడాలా, చాయిస్ నెంబర్ కనపడాలా, లేకపోతే మేము ఇన్సూరెన్స్ ఎలా క్లెయిమ్ చేస్తామని చెప్పి వాళ్ళు అన్నారని. ఇవన్నీ విజయవాడ వరదల్లో కొత్త రక కోణాలు. ఇవన్నీ నీళ్ళలో మునిగితే నెంబర్ ప్లేట్ ఎలా కనిపిస్తుంది, చాయిస్ నెంబర్లు ఎలా కనిపిస్తుంది? ఇది ప్రభుత్వం వారు ఏమైనా పట్టించుకున్నారా? వాళ్ళకి ఏమన్నా కాంపెన్సేషన్ ఏమైనా ఇవ్వగలిగారా? ఏమి ఇవ్వలేకపోయారు. ఇవన్నీ చూసే విజయవాడ వరదల ఆ ప్రాంత వాసులు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఒక సాధారణ మహిళ ఏమందో ఒకసారి చూడండి.
ఎందుకు తీశారండి? ముఖ్యమంత్రి ఎందుకు తీశాడు? జగన్ అంటే ఇలా జరిగేది కాదు. వాలంటీర్లు చేసేవారు, సరిగ్గా చేసేవారు. ఎవరు జగన్ పరిపాలన అయితే ప్రతి ఇంటికి వచ్చి ఇచ్చేవారు. ఎందుకంటే పొద్దున్న 9ంటికి వచ్చి కాపలాలు కాయడమా మేము కలెక్టర్ ఆఫీస్ లోని? మేము దేని గురించి అండి? ఎవరికి రాదు. ఆ మ్యాపింగ్లు చేస్తాం అంటే 10 మందికి ఇచ్చి 100 మందికి ఇచ్చామని మీడియా.
ఇది వాస్తవానికి జగన్ పరిపాలన ఉంటే ఇంటి దగ్గరికి వచ్చేవాళ్ళు వాలంటీర్ కానీ సచివాలయ ఎంప్లాయీస్ వచ్చి, అమ్మ మీ పేరు ఇలా వచ్చింది, మీకు ఇంత కాంపెన్సేషన్ రావాలి, డైరెక్ట్గా అకౌంట్లో వేసేవారు. మధ్యవర్తులు ఎవరు ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ లిస్టులో పేరు రాక వాళ్ళు కలెక్టర్ ఆఫీసులు ఈ ధర్నాలు ఇటువంటి ఏదైనా గత 5 ఏళ్ళలో మనం చూసామా? పలానా కలెక్టర్ ఆఫీస్లో నాకు ఈ పథకం రాలేదు, పలానా డబ్బులు రాలేదు, లేదా పలానా ఎంఆర్ఓ కార్యాలయం మేము ముట్టడిస్తాం, ఎంపీడీఓ కార్యాలయం మేము ముట్టడిస్తాం గత 5 ఏళ్ళు ఎప్పుడైనా చూసామా?
ఇది వాస్తవం కార్యక్రమాలు. ఇక కంపెనీలు ఏమైనా తెచ్చాడు ఇదంటే క్యాప్ జెమినీ వాళ్ళు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయగానే వెళ్ళిపోయారు. నిన్న ఫాక్స్కాన్ వాళ్ళు తమిళనాడులో ప్లాంట్ పెట్టుకున్నారు. లోకేష్ గారితో ఆగస్టు 20 తారీఖు భేటీ జరిగినా కూడా ఇవన్నీ కార్యక్రమాలు. ఇంక వీళ్ళకి కావాల్సిన లడ్డులు అది జరిగింది, ఇది జరిగింది, ఇది జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అసలు ఎక్కడలే స్టేట్మెంట్ మధ్యలో ఊగిపోయే పవన్ కళ్యాణ్ వచ్చి అట్టా ఇట్టా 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 అది ఇది అంటాడు. రియాలిటీలో చూస్తే హిందుత్వాన్ని రెచ్చగొడతా ఉంటాడు. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారిని తిరుపతి మెట్లెక్కించకుండా మనం ఏ విధంగా డైవర్షన్ చేసేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి, అధికారం అనేది చూపించాలి అనేది ఇట్లా ప్రెజర్ఫుల్. ఇవన్నీ సామాన్య ప్రజలు గమనిస్తారు కదా ఖచ్చితంగా. ఈ రోజు ఈ మహిళే కానీ ఒక ఉప్పెనలాగా వచ్చే రోజు ఖచ్చితంగా ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వారు సరిగ్గా చేయలేనప్పుడు ఎన్ని హామీలు, 20 లక్షల ఉద్యోగాలు అన్నారు ఏది, నిరుద్యోగ భృతి 3000 అన్నారు ఏది, నెలకు 1500 రూపాయలు మహిళలకు అన్నారు ఏది, బీసీ మహిళలు 4000 అన్నారు ఏది, రైతు భరోసా డబ్బులు అన్నారు ఏది, తల్లికి వందనం పథకం ఏది, ఇవన్నీ అమలయ్యాయంటే మేము వచ్చి 100 రోజులే. 14 ఏళ్ళు గతంలో సీఎం సార్ ఆయన 100 రోజులు అంటే కొత్త ముఖ్యమంత్రి కాదు ఆయన, ప్రభుత్వం కొత్తది కావచ్చు కానీ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి, అనుభవం ఉన్న ముఖ్యమంత్రి మాకు కావాలి 5 అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా. మరి 14 ఏళ్ళు సీఎంగా ఉన్న ఆయనకు 100 రోజులు అనేది పెద్ద స్పాన్. కొత్త ముఖ్యమంత్రి కాదు ఆయన, కొత్తగా ఎక్కిన ముఖ్యమంత్రి కాదు. ఈ విధి విధానాలు తెలుసుకోవడానికి గతంలో 14 ఏళ్ళు, ఈ 120 రోజులైంది. ఇంకా కొత్త ముఖ్యమంత్రి కొత్త ప్రభుత్వం అంటే ఎట్లా? ఇదే అందరికి ఆశ్చర్యం కలుగుతూ ఉంది. సరే చూద్దాం, ఇంకో 4 నెలలు ఏమైంది, నాలుగు ఆగిన వాళ్ళు ఇంకో 4 నెలలు ఆగలేరు జనాలు. కానీ ఈ ప్రభుత్వం పైన తీవ్రమైన ఒత్తిడి అనేది, ప్రజా ఆగ్రహం అనేది ఎలా ఉంటుందో వీళ్ళు సూపర్ 6లో ఏ ఒక్కటి వదిలేసినా కూడా వీళ్ళకి అర్థమైపోద్ది. ఆల్రెడీ టీచర్స్ అనే వాళ్ళు అసంతృప్తితో ఉన్నారు. 117 జీవో ఎందుకు రద్దు చేయలేదు, ఎన్నికల ముందు ఎందుకు హామీ ఇచ్చారు ఐదని చెప్పి, జీపీఎస్ లాంటిది అది ఓపీఎస్ అనేది సిపిఎస్ అనే దాని గురించి పరిష్కారం ఏది ఐదని మళ్ళీ టీచర్స్ వాళ్ళు ధర్నాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. జీపీఎస్ నోటిఫికేషన్ ఇచ్చి వెనక్కి తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ ప్రజలు ఖచ్చితంగా గమనిస్తారు. ఖచ్చితంగా ఒక రోజు అయితే దీని అనేది ప్రభుత్వం వారు సమాధానం చెప్తారు.